Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను చూపించబోయేది రాడిష్తో ఒక సూపర్ ఎమ్మీ chutney అండి. సో రాడిష్తో chutney ఏంటి అనుకుంటున్నారా? బేసిక్గా పులుసులు పరోటాలు చేస్తూ ఉంటారు, బట్ ఇదైతే chutney చాలా చాలా టేస్టీగా ఉందండి. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం రాడిష్ని బాగా క్లీన్ చేసేసుకొని చక్కగా పీల్ చేసేసుకోవాలండి. సో పీల్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న radish మొత్తం కూడా ఇలాగా తురుముకోవాలన్నమాట. సో ఇలా తురిమిన తర్వాత ఏంటంటే దానిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఈ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనం radish మొత్తాన్ని కూడా బాగా కలిపి పెట్టుకోవాలండి. సో మనం కాకరకాయలు కనుక ఎలా అయితే సాల్ట్ అప్లై చేసి పెట్టుకుంటామో సేమ్ అలానే రాడిష్లో కూడా చక్కగా సాల్ట్ అప్లై చేసేసుకొని ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులో ఇలా వాటర్ అంతా కూడా బాగా గట్టిగా పిండేసేసి మనం సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలండి. అండ్ మనకి ఈ పచ్చళ్ళలోకి ఏంటంటే ఇలా రాడిష్ని ఏంటంటే చక్కగా అసలు వాటర్ ఏమీ ఉండకూడదనమాట. ఇలా బాగా ఇలా పల్ప్ లాగా ఓన్లీ పల్ప్ మాత్రమే ఉండాలి, అస్సలు వాటర్ అనేవి ఉండకూడదండి. సో చూసారు కదా, ఇలా ఇలా కొంచెం గట్టిగా అయినా కూడా పర్వాలేదు, అలా గట్టిగా పిండుకొని వాటర్ అంతా కూడా తీసేసి సేమ్ ఇలా పల్ప్లా మాత్రమే మనం ఉంచుకోవాలి. సో ఇలా పల్ప్లా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని
అది హీట్ అయిన తర్వాత దానిలోకి కొంచెం స్ప్లిట్ ఉరదాలు, అంటే మనం తాలింపు కోసం ఉపయోగించే సాయి మినపప్పు అంటాం కదండి, సో అవి అండ్ అలానే కొంచెం జీలకర్ర అండ్ దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని అవి వేగిపోయిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. సో ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఇంగువ ఒక వన్ బై ఫోర్త్ స్పూన్ అయితే సరిపోతుందండి. సో అలా కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కారానికి సరిపడా నేనైతే ఇక్కడ ఒక ఐదు టు ఆరు ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు ఇంకా కనుక ఎక్కువ కారం కావాలి అనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ యూస్ చేసేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత చక్కగా బాగా రోస్ట్ చేసుకోవాలండి. సో ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇది కొంచెం మనం చల్లార్చుకోవాలన్నమాట. సో ఇవి ఒక పక్కన పెట్టేసేసుకొని తర్వాత మళ్ళీ వేరే ఒక కడాయి పెట్టుకొని దానిలోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ అంతా వేసి వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న రాడిష్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సో ఇది యాడ్ చేసుకున్న తర్వాత మనకి బేసిక్గానే ఒక radish అనేది కొంచెం స్మెల్ వస్తుంది కదండి, అంటే మరీ చండాలమైన స్మెల్ కాదండి, అదేంటంటే కొంచెం తినగలిగేలాగా ఉండదన్నమాట. సో కానీ టేస్ట్కి హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇలా ఆ స్మెల్ అంతా పోయే వరకు కూడా చక్కగా వేయించుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇది వేయించుకోవడం కూడా ఎలా వేయించుకోవాలంటే కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా దీనిలోకి కొంచెం వాటర్ అనేది ప్రజెంట్ అయి ఉంటుందండి. సో ఇలాగా చక్కగా ఇలా డ్రై అయ్యే వరకు కూడా కొంచెం వేయించుకోవాలన్నమాట. సో ఇది వేగిన తర్వాత లైట్గా మంచి స్మెల్ వస్తుంది. సో ఆ స్టేజ్ వరకు వేయించుకోవాలి. సో ఇలా వేయించుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చిన్న కొబ్బరి ముక్క అండ్ అలానే కొంచెం చింతపండును కూడా తీసుకోవాలి. సో ఈ పచ్చడిని అయితే మిక్సీలో కాకుండా మా నాయనమ్మ రోటిలో రుబ్బి చూపిస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే మిక్సీలో దానికంటే ఇలానే వాళ్ళకి టేస్టీగా అనిపిస్తుంది కాబట్టి సో ఈ రెసిపీ కూడా మా నాయనమ్మదే అనమాట. సో మనం ఆ రెండు ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనిలోకి కొంచెం కొబ్బరిని తురిమి యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా కచ్చపచ్చగా దంచేసి ఇందులోకి చింతపండును కూడా యాడ్ చేసుకొని అది రెండు కూడా మిక్స్ అయ్యే వరకు దంచుకోవాలండి. సో ఇవి దంచుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి చిల్లీస్ అవన్నీ కూడా. సో ఆ మిక్సర్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా దంచుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా. సో ఇలా మనకి పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత చక్కగా ఒకసారి మిక్స్ చేసేసేసి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాడిష్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సో రాడిష్ని యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ మనం మిక్సీలో అయితే కనుక ఒక పల్స్ ఇచ్చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అదే ఇప్పుడు మనం రోల్లో రుబ్బుతున్నాం కాబట్టి దీన్ని లైట్గా ఒక రెండు నిమిషాల పాటు దంచిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని కూడా మొత్తం పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట.
సో చూసారా, ఇలా చక్కగా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత చక్కగా దీన్ని ఒక బౌల్లోకి తీసేసేసుకొని ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అసలు ఇంకా ఎప్పుడు మీకు మార్కెట్లో radish కనిపించినా కూడా ఈ పచ్చడిని చేసుకొని తింటారండి. సో అంత కమ్మగా అంత రుచిగా ఉందన్నమాట. అండ్ ఈ radish టేస్ట్కి టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే మనకి రాడిష్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చక్కగా హైడ్రేట్ అవుతూ ఉంటుంది, బాడీ కూడా డీహైడ్రేట్ అవ్వకుండా. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే ఇది మీరు మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.